Hi, hello, welcome to Navata TV. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈనాడు పేపర్ చూసుకుందాం. ఈనాడు పేపర్ లో ఇక భద్రతా మండలి సంస్కరణలు తప్పనిసరివి, ఎంత మాత్రం ఐచ్ఛికం కావు. ఐబిఎస్ఏ నేతల సమావేశంలో మోదీ స్పష్టీకరణ, అందరికీ అందుబాటులో నూతన సాంకేతికలు. ఇక G20 సదస్సులో భారత ప్రధాని కొన్ని సంస్కరణల గురించి మాట్లాడారు. ఒక్కసారి అవి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో సంస్కరణలు తీసుకురావడం ఇక ఎంత మాత్రం ఐచ్ఛికం అంటే ఆప్షన్ కాదని, అది తప్పనిసరి అని భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ G20 సదస్సులో స్పష్టం చేశారు. ఇక కృత్రిమ మేధ సహా అధునాతన సాంకేతికతలు, నవ్యావిష్కరణలు ఆయా దేశాలకే పరిమితం కావడం సబబు కాదని, అవి ప్రపంచ మానవాళికి అందుబాటులోకి రావాలని ఆకాంక్షించారు. ఇక దక్షిణాఫ్రికాలోని జోహానెస్బర్గ్ లో ఆదివారం జరిగిన G20 దేశాల శిఖరాగ్ర సదస్సులో ఆయన అయితే ప్రసంగించారు. అయితే దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రమాఫోసాతో చర్చలు కూడా జరపడం జరిగింది. అయితే భారత్, బ్రెజిల్, దక్షిణాఫ్రికా అంటే ఐబిఎస్ఏ నేతల శిఖరాగ్ర సమావేశం సదస్సును ఉద్దేశించి మాట్లాడారు. మరి ఈ మూడింట్లో వివిధ అంశాలని కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. అయితే మూడు దేశాల మధ్య భద్రతా సహకారాన్ని బలోపేతం చేయడానికి జాతీయ భద్రతా సలహాదారు ఎన్ఎస్ఏ స్థాయి సమావేశాన్ని కూడా వ్యవస్థాగతం చేయాలని చెప్పారు. అదే మనది హృదయపూర్వక బంధం అంటూ ఉగ్రవాదంపై పోరాటంలో సమన్వయంతో ముందుకు సాగాలంటూ దీనిలో ఎలాంటి ద్వంద్వ ప్రమాణాలకు తావులేదు. అదే మనిషి కేంద్రంగా జరిగే అభివృద్ధిలో సాంకేతికతకు కీలక పాత్ర అయితే ఉంది. అయితే భారత్, బ్రెజిల్, దక్షిణాఫ్రికా మధ్య యూపీఐ, కోవిన్ వంటి సాంకేతిక చొరవలను, సైబర్ భద్రతను పంచుకోవడానికి ఏర్పాటు చేయాలి. అలాగైతే వాతావరణ మార్పుల్ని తట్టుకుని నిలిచేటటువంటి వ్యవసాయానికి కూడా ఐబిఎస్ఏ సహకారం, సహాయం హస్తం అందించాలి. ఐబిఎస్ఏ అనేది కేవలం మూడు దేశాల కూటమి కాదు, మూడు ఖండాలను కలుపుతున్నటువంటి ముఖ్యమైన వేదిక. అయితే ప్రజలు కేంద్రంగా నిలిచేలా విశ్వసనీయ, సురక్షిత ఏఐ నిబంధనల రూపకల్పనకు ఈ కూటమి తన వంతు చేయూత అందించగలదు. ఇక దక్షిణార్ధగోళ దేశాల గొంతును, ఆకాంక్షల్ని బలోపేతం చేయడానికి కూడా మనం హృదయపూర్వకంగా కట్టుబడి ఉన్నామని మోదీ చెప్పారు. అయితే ఏఐ దుర్వినియోగానికి కూడా అడ్డుకట్ట వేయాలని, డీప్ ఫేక్ ఉగ్ర చర్యలకు దాన్ని వాడుకోవడానికి నిలువరించాలని పిలుపునిచ్చారు. మరి ఏఐని నేటి ఉద్యోగాలుగా కాకుండా రేపటి సామర్థ్యాలుగా కూడా చూడాలని మరి ఈ G20 సదస్సులో ఆయన కొన్ని అంశాల గురించి మాట్లాడడం జరిగింది. అలాగే ఆ వ్యవసాయం గురించి, అలాగే ఇప్పుడు ఏదైతే సాంకేతికత డెవలప్ అవుతుందో ఏఐ అనేటువంటిది ప్రపంచ వ్యాప్తంగా ప్రభావితమైనటువంటి అంశం. అయితే ఈ ఏఐని సమగ్రంగా సామర్థ్యానికి అంటే దేశ అభివృద్ధికి ఉపయోగించుకోవాలి. అయితే అది అలా కాకుండా ఈ మధ్య డీప్ ఫేక్ వీడియోలని, అలాగే ఇంకొకటి ఉగ్రవాదులకి సంబంధించి ఉగ్రదాడులకి కూడా ఈ ఏఐని ఉపయోగిస్తున్నారు. కాబట్టి దాన్ని నియంత్రించి దేశాభివృద్ధికి ఉపయోగించుకోవాలని చెప్పి మరి G20 సదస్సులో మోదీ ప్రస్తావించారు. అలాగే బ్రెజిల్, భారత్, ఇంకో దక్షిణాఫ్రికా, మరి ఈ మూడు దేశాలు కూడా ఒక కూటమి కింద ఏర్పడి ఒక కూటమిలో ఉండి మూడు దేశాల కలయిక వల్ల మూడు దేశాల అభివృద్ధికి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో అలాంటి నిర్ణయాలు తీసుకుని దేశాల అభివృద్ధికి సహకరించాలని కూడా ఆయన ఈ G20 సదస్సులో ప్రస్తావించారు. అయితే దేశాధినేతలతో కూడా చర్చలు జరిపారు. జపాన్ ప్రధాని సనయో తకాయిచి, ఇటలీ ప్రధాని జార్జియా మెలోని, కెనడా ప్రధాని మార్క్ కార్నే, జమైకా ప్రధాని ఆండ్రూ హోల్నెస్, నెదర్లాండ్స్ ప్రధాని డిక్ స్కోఫీలతో మోదీ చర్చలు కూడా జరిపారు. అయితే రక్షణ రంగంలో సహకార విస్తృతి గురించి కార్నేతో చర్చించినట్లు ఆయన ఎక్స్ వేదికగా కూడా తెలిపారు. అయితే భారత్ కు రావాల్సిందిగా ఆహ్వానించినట్లు చెప్పారు. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ IMF managing director Kristalina జార్జివాతో కూడా ఆయన సమావేశమయ్యారు. అయితే రాత్రికి ఢిల్లీకి బయలుదేరారు. ఇక G20 తదుపరి సారథ్య పగ్గాలను అమెరికాకి అప్పగించాల్సి ఉండగా ఆ అధ్యక్షుడు ట్రంప్ మరి ఈ సదస్సులో తాము భాగం పంచుకోవడం లేదని ముందుగానే చెప్పేసి ఆయన గైర్హాజరవడం జరిగింది. అయితే దీంతో దక్షిణాఫ్రికా అంతర్జాతీయ సంబంధాల సహకార శాఖ కార్యాలయానికి సోమవారం అయితే లాంఛనంగా ఈ బాధ్యతలన్నిటినీ కూడా అప్పగించడం జరిగింది. అయితే ఇంకొకటి మనం చూసుకున్నట్లయితే ఇంత కష్టం అంటే మేము పారిపోయే వాళ్ళం అంటున్నారు. అయితే భారత్ దక్షిణాఫ్రికా మధ్య వాణిజ్యం, పెట్టుబడులు, ఆహార భద్రత, ఏఐ వంటి రంగాల్లో సహకారాన్ని బలోపేతం చేసుకోవడంపై మోదీ, రమాఫోసా చర్చించారు. అదే అంకుర పరిశ్రమల్లో పెట్టుబడులను సులభతరం చేసేందుకు ఇరువురు అంగీకారానికి వచ్చారు. అయితే G20 సదస్సును విజయవంతంగా నిర్వహించినందుకు రమాఫోసాకు మోదీ అభినందనలు తెలిపారు. సదస్సు నిర్వహణ ఇంత కష్టమని మోదీ చెప్పి ఉంటే తాము బహుశా పారిపోయి ఉండేవాళ్ళమని రమాఫోసా చమత్కరించారు కూడా. అయితే దాంతో అక్కడున్న వారంతా నవ్వుల్లో మునిగిపోయారు. G20 నిర్వహణ గురించి మీ నుంచి మేము ఎంతో నేర్చుకున్నాం. గతంలో మీకు అవకాశం వచ్చినప్పుడు ఢిల్లీలో ఎంతో భారీగా చేశారు. అయితే మేము చిన్నగా సరిపెట్టామని చెప్పారు. చిన్నగా ఇప్పుడు అందంగా ఉంటుందని కూడా మోదీ కూడా మాట్లాడడం జరిగింది. సరదా సంభాషణ అనేటువంటిది ఇక్కడ ఈ కాన్వర్సేషన్ లో మనకి తెలుస్తోంది.
నేడు 53వ సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణం. సుప్రీంకోర్టు 53వ ప్రధాన న్యాయమూర్తి సీజేఐగా సోమవారం జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణం చేయనున్నారు. 2027 ఫిబ్రవరి 9 వరకు కూడా ఆయన ఈ పదవిలో కొనసాగనున్నారు. అయితే సీజేఐగా బాధ్యతలు చేపట్టబోతున్నటువంటి తొలి హర్యానా వాసిగా జస్టిస్ సూర్యకాంత్ రికార్డు సృష్టించబోతున్నారు. ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ బిఆర్ గవాయ్ పదవీ కాలం ఆదివారంతో ముగిసింది. జస్టిస్ సూర్యకాంత్ 1962 ఫిబ్రవరి 10న హర్యానాలో హిసార్ జిల్లాలో ఆయన జన్మించారు. ఇక సత్యసాయిబాబా స్ఫూర్తి ప్రదాత నిన్న సత్యసాయిబాబా శతదినోత్సవ వేడుకలు జరిగాయి. దానికి ఆ వేడుకలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఆంధ్ర సీఎం చంద్రబాబు నాయుడు, అలాగే కొన్ని వివిధ మంత్రులు కూడా ఈ శతదినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. అయితే ఆయన బోధనలతో కోట్ల మంది భక్తులు ప్రభావితమయ్యారు. అయితే సెంట్రల్ ట్రస్ట్ సేవలు అద్భుతంగా ఉన్నాయి. బాబా శత జయంతి వేడుకల్లో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, తెలుగు రాష్ట్రాల సీఎంలు, త్రిపుర గవర్నర్ సహా పలువురు హాజరయ్యారు. అయితే పరోపకారమే పరమావధిగా తన బోధనలు, ఎన్నో సామాజిక కార్యక్రమాలతో భక్తుల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించిన సత్యసాయి ప్రపంచానికే స్ఫూర్తి ప్రదాత అని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ పేర్కొన్నారు. అయితే శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రమైన పుట్టపర్తిలో సత్యసాయి శత జయంతి వేడుకలు ఆదివారం అంగరంగ వైభవంగా జరిగాయి. హిల్ వ్యూ స్టేడియంలో జరిగిన వేడుకలకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి, త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి, ఏపీ IT విద్యాశాఖల మంత్రి లోకేష్, తమిళనాడు మంత్రి శేఖర్ బాబు, మేఘాలయ, ఉత్తరాఖండ్ హైకోర్టుల ప్రధాన న్యాయమూర్తులు జస్టిస్ సోమన్ సేన్, జస్టిస్ గుహనాథన్ నరేంద్ర.